ఎస్ డియర్ లీడర్స్, వచ్చేసి చూడండి, మనకు హోల్సేల్ వచ్చేసి మొత్తం 5 ప్రొడక్ట్స్ ఉన్నాయి. హోల్సేల్లో humic power, Agrin humic power and Agrin 500, silicon sufficient and Agrin gold వచ్చేసి plant growth promoter and Agrin high yield and Agrin humic rich granules అయితే ఉన్నాయి. మేము ఎప్పుడైతే ఓల్సీ కంపెనీ స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి మన ఈ ప్రొడక్ట్స్ వచ్చేసి మన ఈ పొలాలకు వాడడం జరిగింది. లాస్ట్ ఒక 2 మంత్స్ నుంచి కూడా హై హీల్డ్ అండ్ ఆ హుమిక్ రిచ్ గ్రానువల్స్ అనేది ఒక ప్యాకెట్ అయితే ఇట్లా గాలికి పోతే పోవడం జరిగింది వాడించిన తర్వాత. ఇట్లా ప్రస్తుతానికైతే మన దగ్గర ఈ బాటిల్స్ ఉన్నాయి వాడించినవి చూడొచ్చు. మేము ఎప్పుడైతే లాస్ట్ గత 2 years 2.5 years నుంచే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయితే వాడుతున్నాము మన పొలాలకు. వాడిన తర్వాత then దాని తర్వాత కూడా మన హోల్సేల్లో వచ్చిన ప్రొడక్ట్స్ కూడా మనం వాడడం జరిగింది మన పొలాలలో. వచ్చిన తర్వాత దీని యొక్క ఫీడ్బ్యాక్ చూడండి. కానీ ఇక్కడైతే ఇప్పుడు కూడా వర్షం అయితే ఎక్కువ పడుతుంది పొలంలో. కానీ మేము ఈ టైంలో కూడా వచ్చి మా యొక్క ఫీడ్బ్యాక్ వీడియో అయితే ఇస్తున్నాము. చూడొచ్చు, వర్షంలో కూడా చూడండి ఏ విధంగా అయితే క్రాప్ హీల్డింగ్ ఉన్నదో ఎక్సలెంట్గా. మేము ఇవన్నీ ప్రతి ఒక్కటి మన పొలాలకు ఇవ్వడం జరిగింది. సాయిల్ అప్లికేషన్లు ఇచ్చినాము, స్ప్రేయింగ్కి ఇచ్చినాము స్టార్టింగ్లో ఫ్లవర్స్కి. నెక్స్ట్ వచ్చి సాయిల్ అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కటి. చూడండి, నెక్స్ట్ గ్రోతింగ్ కావచ్చు, ఇక్కడ చూడొచ్చు ప్రతి ఒక్క ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాంట్ చూడొచ్చు. వీటి ఏజ్ వచ్చేసి అరౌండ్ 4 years ఉంటుంది. చూడండి, each and every plant with high క్వాలిటీతో ఉన్నది. చూడ, 4 ఇయర్స్లోనే మంచి దిగుబడి తీసుకుంటున్నాం. అంటే బయోస్టిమ్యులేట్స్ అనేది మన పొలాలకు ఆ విధంగా పనిచేస్తాయి. మేము లాస్ట్ 2 years నుంచి బయోస్టిమ్యులేట్స్ అయితే వాడుతున్నాము. కానీ కొత్తగా వచ్చిన మన హోల్సేల్ ఉండే బయోస్టిమ్యులేట్స్ రిజల్ట్ వచ్చేసి ఇది సూపర్గా ఉన్నది. చూడొచ్చు మీరు, వర్షం పడుతుంది ఇప్పుడు కూడా చూడండి. అది ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క ఫార్మర్ గుర్తుపెట్టుకోవాల్సింది వచ్చేసి బయోస్టిమ్యులేట్స్ వాడడం వల్ల వాళ్ళ యొక్క సాయిల్ కావచ్చు, వాళ్ళ యొక్క ప్లాంట్ కావచ్చు, దాంట్లో యొక్క ఇమ్యూనిటీ కూడా చాలా డెవలప్ అవుతుంది ప్రతి ఒక్క ప్లాంట్ది. మీరు చూడొచ్చు, ఈ ప్లాంట్ కూడా చూడండి ఏ విధంగా ఉన్నదో. దీని ఏజ్ వచ్చేసి అరౌండ్ 4 years అంతే. కానీ స్టార్టింగ్ ఎవరైతే వాడతారో స్టార్టింగ్ నుంచి వాడడం వల్ల మొక్క యొక్క లైఫ్ పెరుగుతుంది, దాని యొక్క గ్రోత్ కూడా పెరుగుతుంది, దానిలో యొక్క ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. చూడొచ్చు, ఒక 4 years plant మనకి ఏ విధంగా అయితే ఉన్నదో చూడొచ్చు. ఇది హోల్సేల్లో ఉండే ప్రతి ఒక్క ఫార్మర్ వాడచ్చు, వాడాల్సిన ప్రోడక్ట్ కూడా. ఈ యొక్క సిలికాన్ 500 అయితేనా ప్రతి ఒక్క ఫార్మర్ కంపల్సరీ వాడాల్సిన ప్రోడక్ట్ ఇది. అండ్ గోల్డ్ ప్రమోటర్ కావచ్చు, అండ్ హుమిక్ పవర్ కావచ్చు, హై హీల్డ్ కావచ్చు, హుమిక్ రిచ్ గ్రానువల్స్ కావచ్చు, and everything. Thank you Olsi.